Hello friends, welcome to our channel Rakshitha's creatives. అందరూ ఎలా ఉన్నారండి? నేను కూడా కూడా చాలా బాగున్నాను. హోలీ పండుగ రోజు అనమాట, ఫ్రైడే. చూడండి మార్నింగ్ అయితే ఎలా ఉందనమాట. సెవెన్ థర్టీ అలా అవుతుందనమాట టైం కూడా. అయితే చూడొచ్చు మీరు బయట అంతా కూడా. వాళ్ళు ఇంకా పడుకున్నారనమాట, నేను ఒక్కదాన్నే లేస్తున్నాను. చూసారు కదా ఎట్లా పడుకున్నారో వాళ్ళు. నాకైతే ఇప్పుడు పని ఉందనమాట, అది వేరే ఫ్రైడే ఈరోజు. బయట అంతా కూడా వాటర్ పోసి అంతా ఊడ్చేయాలి. నేను ఇంకా దానికైతే స్టార్ట్ చేసుకుంటాను. వాళ్ళంతా కూడా లేసేలోపు అయితే అంతా ఊడ్చేసి వచ్చి కాఫీ చేస్తాను అనమాట. వీడియో అయితే కంటిన్యూ అవుతూ ఉంటుంది, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా అయితే చూడండి, సరేనా? ఇక్కడ చూడండి అంతా కూడా క్లీన్ చేసేసుకున్నాను. కింద వరకు అంతా కూడా ఊడ్చేసినాను అనమాట. ఇది ఇంకా ఆరిన తర్వాత అయితే బొట్టు పెట్టేసి నేను ముగ్గేయాలన్నమాట. ఇది అనమాట నాది ఎప్పుడు కూడా ఫ్రైడే కానీ ఏదైనా పండగలు ఉన్నప్పుడు ఇది రొటీన్ అనమాట. బయట ఇంకా మామూలు రోజులు అయితే మామూలుగా తుడిచేసుకుంటాను అంతేనే. ఇప్పుడైతే కిచెన్లోకి వచ్చేసినాను, కాఫీ అయితే చేయాలి. మా బాబు లేచినట్టున్నాడు, సౌండ్ సౌండ్ లేచినాడు ఇప్పుడు. ఇంకా ಪಪ್ಪಿ ಕೊಡಮ್ಮ ನಂಗೆ, ಪಪ್ಪಿ ಮಂಗರ ಪಪ್ಪಿ ಕೊಡು, ಪಪ್ಪಿ ಕೊಡು. ಆವು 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 ಆವು. ಬಾ ಹೋಗಿ ನಾವು ಕಾಫಿ ಮಾಡೋಣ. ಹ್ಞೂ, ನಾವು ಹೋಗಿ ಕಾಫಿ ಮಾಡೋಣ. ನಡಿ ಎದ್ದೇಳು, ನಾವು ಕಾಫಿ ಮಾಡೋಣ ಬಾ. ಇಲ್ಲ ಇರ್ತೀಯಾ? ನಾನು ಹೋಗ್ಲಾ? ಹಾಂ, ಏನು? ಓ ಓ ಹಾಂ ಸರಿ ಹೇಳಾಯ್ತು, ಸರಿ ಹೇಳಾಯ್ತು. ನೀನು ಇಲ್ಲೇ ಇರು, ನಾನು ಹೋಗ್ತೀನಿ. ಹ್ಞೂ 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 ఇక్కడైతే కాఫీకి అయితే పెట్టేసినాను అనమాట. ఇంకా టిఫిన్ ఏమైనా చేసుకోవాలి, చూడాలి ఫ్రిడ్జ్లో ఏమన్నా ఏమన్నాయో చూసేసి ప్లాన్ చేసుకోవాలన్నమాట. ఏడున్నర ఎనిమిది అవుతుంది అనమాట అప్పుడు అప్పుడు లేచినాడు. మామూలు టైం అయితే తొందరగా లేసేస్తాడు. ఇలాగ ఏదైనా హాలిడే ఉన్నప్పుడు మాత్రం తొందర లేట్గా లేస్తాడు అనమాట. అదేమో నాకు కూడా నిద్ర రాలేదు, అది ఇద్దరు బాగా పడుకున్నా. అయితే రెడీ అయింది, ఇంకా తాగేస్తాం మనం అయితే.
ఇక్కడైతే కొన్ని సామాన్లు ఉంటే కడుగుతాను అనమాట. నైట్ కడగలేదు, అందుకనేసి ఇప్పుడు కాఫీ తాగేసి అన్నీ కూడా కడుగుతానండి.
ఇప్పుడైతే చపాతీలు చపాతీ అలాగే చపాతీ చేస్తాను అనమాట. చపాతీ పిండి అయితే కలిపేసి పెట్టినాను అనమాట. చపాతీ కాంబినేషన్కి అయితే గుత్తి వంకాయ చేద్దామనేసి అనుకుంటాను అనమాట. గుత్తి వంకాయ అయితే చేస్తాను, రెసిపీ కూడా మీకు షేర్ చేస్తాను. ఇదైతే నేను కుక్కర్లో చేసుకుంటానండి. చూడండి వంకాయలు ఎంత బాగున్నాయో. నేను గుత్తి వంకాయ అనేసి నేను సెలెక్ట్ చేసుకొని తీసుకున్నాను అనమాట. ఈ వంకాయలు అయితే సూపర్గా ఉంటుంది గుత్తి వంకాయకైతే. ఇప్పుడైతే మనం దీన్ని అయితే కట్ చేసుకోవాలన్నమాట. నేనైతే కట్ చేసుకున్నాను అనమాట. ఎంత బాగున్నాయి కదా. ఇప్పుడైతే మనం మసాలా ప్రిపేర్ చేసుకుందాం. ఇవైతే ఉప్పు నీటిలో వేసుకోవాలన్నమాట, లేకపోతే నల్లగా అయిపోతాయి అన్నీ కూడా. మసాలా కూడా మీకు చూపిస్తాను. ఇక్కడ చూడండి, మసాలాకైతే మనం వేయించుకున్న పల్లీలు వేసుకోవాలన్నమాట. కొన్ని అలాగే కొంచెం కొబ్బరి అండి, చూడండి చూపిస్తాను చేతిలో కొంచెం అంతే, ఎక్కువ వేసుకోకండి మళ్ళీ అదే ఉంటుంది ఫ్లేవర్ అయితే. ఇప్పుడైతే ఒక ఉల్లిపాయ అనమాట చిన్నది, అలాగే ఒక మీడియం సైజ్ టమోటో అనమాట, కొన్ని వెల్లుల్లిపాయలు, కొంచెం చెక్క, రెండు లవంగాలు అనమాట. ఇప్పుడు దీన్ని అంతా కూడా మిక్సీ పట్టేసుకోవాలన్నమాట. నున్నగా మిక్సీ పట్టేసుకోవాలి. కొంచెం వాటర్ వేసుకొని, ఎక్కువ వాటర్ వేసుకోకండి, ఎందుకంటే వంకాయల్లోకి నింపుతాం కదండి, అందుకనేసి కొంచెం వాటర్ వేసుకోవాలి. కొంచెం గట్టిగా ఉంటే బాగా పట్టుకుంటుంది అనమాట. నీళ్ళ నీళ్ళు ఉంటే అంతా జారిపోతూ ఉంటుంది. కొంచెం అయితే వాటర్ వేసుకొని మిక్సీ పట్టేసుకుంటాను నేను. ఇప్పుడైతే దీంట్లోకనే మనం మన టేస్ట్కి తగ్గట్టు అయితే కొంచెం కారం అనమాట, అలాగే కొంచెం ధనియాల పొడి. ఇదైతే ఇంట్లోనే చేసుకునేది అనమాట ధనియాల పొడి అయితే. దీన్ని కూడా మనం ఇప్పుడు మిక్సీ పట్టేసుకోవాలన్నమాట నీట్గా అయితే. ఇలాగైతే అన్నిట్లోకి నింపుకోవాలన్నమాట. ఇక్కడ చూడండి నీట్గా అయితే ఇట్లా అంతా కూడా నింపేసుకున్నాను. ఇంకా కొంచెం మసాలా ఉంది అనమాట, ఇదేం వేస్ట్ కాదు, మనం లాస్ట్లోకి లాస్ట్లో వేసుకోవాలన్నమాట ఈ మసాలా కూడా. ఇప్పుడైతే ముందుగా అయితే నేను ఒక కుక్కర్ అయితే పెట్టుకున్నాను. మీరు ఏదైనా కడాయిలో కూడా చేసుకోవచ్చు, నేనైతే కుక్కర్లోనే చేస్తాను అనమాట ఎప్పుడు కూడా. అయితే కొంచెం ఆయిల్ వేసుకుందాం దీంట్లోకి అయితే. అలాగే కొన్ని ఆవాలు చూడండి, ఎన్నైతే ఆవాలు అయితే వేసుకుంటున్నాను. ఇంకేం వేసుకోవాల్సిన అవసరం లేదనమాట, ఉల్లిపాయ కానివ్వండి ఇవన్నీ కూడా ఏం అవసరం లేదు. తర్వాత అయితే మనం నింపేసి పెట్టుకున్నాం కదా వంకాయలు అయితే, వీటిని కూడా దీంట్లోకి వేసుకోవాలన్నమాట.
దీనంతా కూడా బాగా కలుపుకోవాలన్నమాట. మనం ఆయిల్లోనే కొంచెంసేపు ఫ్రై చేసుకోవాలండి. ఎంత ఫ్రై అయితే అంత టేస్టీగా ఉంటాయన్నమాట వంకాయలు కూడా తినడానికి. కొంచెంసేపు ఆయిల్లోనే ఉంచేసుకుందాం ఇట్లానే అయితే. ఇప్పుడు చూడండి బాగా నీట్గా అయితే ఎంత బాగా అయితే ఆయిల్లో ఫ్రై అయ్యాయి కదా. ఇప్పుడైతే మనం ఇది వాటర్ ఉంది కదండి, మసాలా ఇంకా మిగిలిండేది, దీన్ని అయితే మనం ఇప్పుడు వేసుకుందాం. చూడండి మసాలా వాటర్ అంతా కూడా దీంట్లో వేసుకోవాలన్నమాట. మీరు ఏమైనా చపాతీ, దోశ ఇలాంటి వాటిలోకి అయితే కొంచెం తక్కువ వేసుకోండి వాటర్ అయితే, గట్టిగా ఉండాలి కదా. రైస్లోకి అయితే కొంచెం వాటర్ ఎక్కువ వేసుకోండి, ఎక్కువ పడుతుంది అనమాట. నేనైతే చపాతీలోకి కాబట్టి కొన్ని వాటర్ అయితే వేసుకుంటాను. చూడండి ఇప్పుడైతే మీ టేస్ట్కి తగ్గట్టు అయితే సాల్ట్ వేసుకోండి. తక్కువ వేసుకోండి, ఎందుకంటే మళ్ళీ తక్కువ అయితే వేసుకోవచ్చు. ఇక్కడ చూడండి ఇంతే అన్నమాట. సాల్ట్ అంతా వేసుకున్నాం కదా. దీనైతే మనం ఇప్పుడు కుక్కర్ మూసి పెట్టుకుందాం. ఇదైతే ఇదైతే ఒక రెండు విజిల్స్ అయితే చాలండి.
ఇక్కడైతే అది సాంబార్ అయ్యేలోపు అయితే చపాతీలన్నీ కూడా తిక్కేసుకుంటున్నాను. ఒకవైపు కాలుస్తూనే అన్నీ కూడా తిక్కేసుకున్నానండి.
ఇక్కడైతే సాంబార్ కూడా రెడీ అయిందండి. చూపిస్తాను మీకు ఎట్లా అయిందనేసి. చూడొచ్చు మీరు ఎంత కలర్ఫుల్గా అయిందో.
ఇంకా మా ఆయనకైతే టిఫిన్ అయితే పెట్టిస్తాను తినడానికైతే. ఇది అనమాట మాది టిఫిన్ అయితే ఈరోజు. మీరేం చేసుకున్నారు కూడా కామెంట్ చేయండి.
అండి. చిన్న పిల్లలు ఎట్లా ఆడుకుంటున్నారు హోలీ అయితే. పాపం వాళ్ళిద్దరే ఆడుకుంటున్నారు అనమాట. ఇంకైతే అన్ని పనులు అయిపోయినాయండి, తినేసినాం కూడా. ఇంకేమి ఇంకొక చపాతీ మాత్రం మిగిలిందనమాట, అంతా కూడా తినేసినాము. సాంబార్ కూడా కొంచెం ఉంది.
ಏನೇ ಮಾಡ್ತಿದ್ದಿ ಡಸ್ಟ್ಬಿನ್ನಾಗೆಲ್ಲ ಉಳ್ಳಾಗಡ್ಡೆ ಹಾಕೊಂಡು?
ఇంకంతా కూడా ఫ్రీ అయిపోయినాం అనమాట.
ಏನು ಮಾಡ್ತಿದ್ಯಾ?
ఇల్లంతా కూడా తుడిచేసినాను. ఇక్కడ మా ఆయన కూడా బయటకు పోయి వచ్చినాడు అనమాట.
ಡಸ್ಟ್ಬಿನ್ನಾಗೆಲ್ಲ ಇದು ಹಾಕೊಂಡು ನೋಡೋಕೆ ಹೋಗಲ್ಲಿ ಇದು ಮಾಡೋಣ.
ಆಯ್ತಾ ಕೆಲಸ?
ಅರ್ಧ ಬರ್ಧ ಆಯ್ತು.
ಏನು
ಒಬ್ಬ ರಜೆ ಹಾಕ್ಯಾಳ, ಸರ್ವರ್ ಇಲ್ಲ ಅಂತ.
ಹೇಳಿಲ್ಲ, ಎಲ್ಲ ಕಂಡ್ಕೊಂಡು ಹೋಗ್ಬೇಕಂತ.
ಏ ಓಪನ್ ಇದ್ದಾನೆ, ಬಟ್ ಪ್ಯಾಮ್ ಸರ್ವರ್ ಇಲ್ಲ ಅಂತ ರಜೆ ಹಾಕ್ಯಾಳೆ ಅದು ಇವತ್ತು.
ಹಾಂ ಹ್ಞೂ
ಬಂದು ನನಗೂ ಕೊಡು ಅಂತ ನೋಡಿ ಕೈ ಕೇಳು.
ಇಲ್ಲ ನಿಂಗೆ ಇಲ್ಲಡೋ ಹತ್ತು ಬರೋದು ಮ್ಯಾಕೆ ನಡಿ.
ಕಿಟ್ಕಿಳಲ್ಲ ಮುಚ್ಕೊಂಡವಳ ಯಾಕದ್ದಾಳ ಅದೇನೋ ಒಳಗೆ ಸಕೆನ ಸಾಯ್ತಾಳ ಮತ್ತೆ.
అయితే స్వీట్ కార్న్ మాకు ఇప్పుడు మధ్యాహ్నం అయింది, ఒక రెండున్నర అలా అవుతుంది టైము. స్నాక్స్ అనమాట మనకి. మా బాబు చూడండి స్నానం చేసేసాడు ఇప్పుడు. హాయ్ హాయ్ చూడండి, ఇప్పుడు మధ్యాహ్నంకి అయితే స్వీట్ కార్న్ అయితే ఉడికిచ్చినాను అనమాట. కొంచెం సాల్ట్ అలాగే కారం వేసినాను అనమాట, వేసి కలిపేసినాను. అలాగే త్రీ ఎగ్స్, ఇవి నాటుకోడి గుడ్లు అనమాట.
ನಾನು ಚಡ್ಡಿ ಹಾಕೊಂಡಿದ್ದೀನಿ ಅಂತ ತೆಗಿಬೇಡ ನೀನು.
ఇవి మా బాబు కని తెచ్చినాము, ముగ్గురికి అయితే ఉడికిచ్చేసినాను. ఇది అనమాట. ఇంకా మేమైతే తినేస్తాం టీవీ చూసుకుంటూ.
ఈ వీడియో అయితే ఇక్కడికే ఎండ్ చేస్తున్నానండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.